వెంకటగిరిలో కోలాహలంగా నామినేషన్ వేసినవైసీపీ అభ్యర్థి నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి. తిరుపతి జిల్లా వెంకటగిరిలో భారీ ర్యాలీతో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి నామినేషన్ వేసేందుకు ఆయన నివాసం నుంచి భారీ ఊరేగింపుతో బయలుదేరి మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్నారు. మార్గం మధ్యలో ఆయనకు పార్టీ కార్యకర్తలు, అభిమానులు పూల వర్షం కురిపించారు. స్థానిక ఆరో కార్యాలయానికి చేరుకున్న నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి ఎన్నికల రిటర్నింగ్ అధికారి ధ్యానం చంద్రకు నామినేషన్ పత్రాలు అందించారు. నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న తిరుపతి ఎంపీ వైసీపీ అభ్యర్థి మద్దిల గురుమూర్తి, భారీగా సంఖ్యలో హాజరైన వైసీపీ శ్రేణులు, అభిమానులు, స్థానిక కార్యకర్తలు.
I, Nedurumalli Ramkumar Reddy, having been nominated as a candidate to fill
Having been nominated as a candidate to fill a seat in Legislative Assembly,
a seat in the Legislative Assembly, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, and that I will uphold the sovereignty and integrity of India.
do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, and that I will uphold the sovereignty and integrity of India. సరే, మీ పేరు?
నియోజకవర్గ ప్రజలందరూ భారీ సంఖ్యలో వచ్చి ఈరోజు నా నామినేషన్లో పాల్గొని తమ మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మేమంతా జగనన్న వెంటే ఉన్నాము, ఇక్కడ ఆయన నిర్ణయించిన అభ్యర్థిగా రామ్ కుమార్ రెడ్డికి మద్దతు పలుకుతున్నామని సంఖ్యాబలమే తెలియజేసింది. చాలా సంతోషం. అలాగే మే 13 తారీఖున ఎన్నికల తేదీ. ఇదే విధంగా, ఎందుకంటే తేడా కూడా చూశారు నిన్నటికి ఈరోజుకి, అదే సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాంటి మెజారిటీతోనే ఈ జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో గెలుస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రాష్ట్రం మొత్తంలో కూడా విజయదుందుబి మోగిస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆ పీఠం మీద కూర్చొని రాష్ట్ర ప్రజల బాగోగులు చూసుకుంటారు, మరొకసారి వారి మన్ననలు పొందుతారని తెలియజేసుకుంటూ విచ్చేసిన ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.